హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు వచ్చేసి ఆల్కూత్ మాల్కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి చేపల మార్కెట్ చాలా బాగా ఫేమస్ అనమాట. కువైట్లోనే చాలా పెద్ద చేపల మార్కెట్. ఈ ఓడలు చూస్తున్నారు కదా, ఈ ఓడల్లోనే చేపలు పట్టుకొని వస్తారు వీళ్ళు. చేపలు పట్టుకొని వచ్చి ఇక్కడ లోపల వచ్చేసి సేల్ చేస్తారు, అమ్ముతారు అనమాట. ఫిషింగ్ హార్బర్ మాదిరి అనమాట. ఈ ఓడలు కనపడే ఓడలన్నీ అవే ఫిషింగ్లకి అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళు 10 రోజులు 15 రోజులు అలా వెళ్తారు చేపలు పట్టుకొని రావడానికి. చేపలు పట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ లోపల అమ్ముతారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎన్ని రకాల చేపలు ఉన్నాయని. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఐస్ అనమాట. ఈ ఓడల్లోకి ఐస్ లోడ్ చేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే పట్టిన చేపలు పాడైపోతాయి కదా, ఐస్ లేకుంటే పాడైపోతాయి. అందుకే ఇక్కడ నుంచి ఐస్ లోడింగ్ చేసుకొని వెళ్తారు. వీళ్ళకి తినేదానికి ఫుడ్ గిడ్డ అంతా ఇక్కడ నుంచే లోపల తీసుకెళ్తారు. వాళ్ళు చూడు, వాళ్ళు ఆల్రెడీ అక్కడ చేస్తున్నారు అనమాట, లోడ్ చేశారు, వెళ్ళిపోతారు. ఇది మనం లోపలికి వెళ్ళేదానికి ఎంట్రన్స్ అనమాట. ఆల్కుత్ మాల్ అని రాసి ఉన్నది కదా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే లోపల ఉన్నదన్నమాట ఫిష్ మార్కెట్. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తున్నాము. ఇక్కడ లోపల వెజిటేబుల్ మార్కెట్, కోళ్ళ మార్కెట్, మటన్ మార్కెట్ అన్నీ లోపల ఉంటాయి. మనం లోపలికి వెళ్ళి చూద్దామా. ఇదే మనం లోపలికి వెళ్ళేదాకా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు అన్నీ దొరుకుతాయి అనమాట. మనము ఇప్పుడు కువైట్ వాళ్ళు ఎట్లా అంటే గవ్వ అందుకు చేసుకుంటారు కదా, ఆ షాపులు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవేను.
ఈ మార్కెట్ వచ్చేసి వెజిటేబుల్ మార్కెట్ అనమాట. మనకు అన్ని రకాల వెజిటేబుల్ దొరుకుతాయి ఇక్కడ. ఈ ఆకులు కనపడుతున్నాయి కదా, ఈ ఆకులు చాలా బాగా తింటారు కోవిటోళ్ళకు, చాలా బాగా ఇష్టము. మధ్యాహ్నం పూట ఖచ్చితంగా తింటారనమాట ఆకులు. చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పేసి చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి. మనం ఇక్కడ వచ్చేసి కొనుక్కోవచ్చు అనమాట. మనమైనా కొనుక్కోవచ్చు, బేరమాడి కొనుక్కోవచ్చు. ఈరోజు ఎందుకంటే బక్రీద్ అయిందన ఎవరు జనాలు లేరు, అందరూ సెలవు కాబట్టి ఎవరు రాలేదనమాట. మామూలుగా రోజుల్లో అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. ఇక్కడ పుచ్చకాయలు అయితే ఎప్పుడు దొరుకుతాయి. ఈ సీజన్ ఆ సీజన్ ఎండాకాలంలో, వానాకాలంలో, చలికాలంలో ఏ కాలమైనా సరే కర్బూజకాయలు మటుకు బాగా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మటన్ మార్కెట్కి వెళ్దాం. మటన్ మార్కెట్లో కొని ఇలాగ ఉండదు, ఎవరు లేరు జనాలు ఈరోజు మటన్ మార్కెట్లో కొని. మనం లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళేదానికి దారి. ఇప్పుడు మనం ఒక షాప్లోకి వస్తే కన్నా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఒక చోటుకు వచ్చేస్తే మొత్తం అన్నీ దొరికేస్తాయి, ఒకే చోట దొరుకుతాయి. ఇక్కడ ఇవి జమ్యాలు అంటారు, అరబిక్లో వచ్చేసి జమ్యాలు అంటారు అనమాట. జమ్యాలలోకి వెళ్ళి తీసుకోవచ్చు, మనం కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి జింక మాంసము, తర్వాత వచ్చేసి మటను, ఎద్దు మాంసం అన్నీ దొరుకుతాయి అన్నమాట. గువ్వలు కూడా దొరుకుతాయి. మన ఇంటికాడ గువ్వలు తింటాం కదా, గువ్వలు కూడా దొరుకుతాయి అన్నమాట. మొత్తం అన్ని రకాల నాన్ వెజ్ ఇక్కడ దొరుకుతాయి. అంటే కొన్ని అమ్మేటే ఇక్కడ గల్ఫ్ కంట్రీలలో ఏవైతే అమ్ముతారో ఆ మాంసం బాగా దొరుకుతుంది అనమాట. మనం వచ్చేసి ఫిష్ మార్కెట్కి వెళ్దాం. ఫిష్ మార్కెట్లో ఎట్టంటే ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ మన ఇండియన్స్ ఉంటారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారు, నేపాల్ వాళ్ళు ఉంటారు, తర్వాత వచ్చేసి కేరళ వాళ్ళు ఉంటారు, శ్రీలంక వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎక్కువ అనమాట. మనోళ్ళు తక్కువగా తింటారు కదా. మన ఇండియాలో ఎట్లంటే తక్కువగా తింటారు. మన ఆంధ్ర సైడ్ మన కడప అంటే కనుక అసలు తినరు పెద్దగా.
మన కడప సైడ్ అయితే. ఇటు పక్కన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో అయితే బాగా తింటారు. మన కడపలో తక్కువ. ఇవి చూస్తున్నారు, ఇవన్నీ కువైట్ జాతికి చెందిన చేపలు. ఇది వచ్చేసి ప్లాంప్లేట్ అంటారు. అంటే అది ఒక కేజీ వచ్చేసి 8 దినార్లు అలా ఉంటుంది. మనకి ఇక్కడ ఒక తెలిసిన వ్యక్తి ఉన్నాడు, కేరళ అతను. ఎప్పుడన్నా వచ్చినా కానీ అతని దగ్గరికే పోయి మేము చేపలు తీసుకునే వాళ్ళం. మనం ఇప్పుడు అతని దగ్గరికి వెళ్దాం.
இந்த மீன் பேர் என்ன?
Kingfish, kingfish, kingfish.
கிங்ஃபிஷா? இது எவ்வளோ ஒரு கிலோ?
கிலோ 2.5 கடி.
கிலோ 2.5 கேடி.
கிலோ 2.5 கடி.
எல்லாம் கட் பண்ணி கொடுக்குமா நீ?
கட்டு பண்ணி க்ளீன் பண்ணி கட்டு பண்ணி எல்லாம் பண்ணி கொடுத்துறேன். எல்லாம் க்ளீன் பண்ணி கொடுக்குறேன், பிரச்சனை இல்லை.
ఈ కియో ప్లీజ్ అంట ఇది. ఇది వాళ్ళు కట్ చేసి మనకు క్లీన్ చేసి ఇస్తారనమాట. కేజీ వచ్చేసి 2.5 దినారు.
ஓகே, இது கோல்டு பீஸு, இது கோல்டு பீஸு, இது கோல்டு பீஸு, இது கோல்டு பீஸ்.
గోల్డ్ ఫిషా? ఇదే వల్ల
இது 2 கடி, கிலோ 2 கடி.
కిలో 2 కేడి.
2 கடி டிஸ்கவுண்ட் பண்ணி தருவார், பிரச்சனை இல்லை. எல்லாம் டிஸ்கவுண்ட் பண்ணி தரேன். ஓகே, இது 2 கடி.
మన పేరు చెప్తే కన్నా స్పెషల్ డిస్కౌంట్లో ఇంకా తగ్గించిస్తాడంట.
ஓகே, டிஸ்கவுண்ட் பண்ணி தரேன்.
2 కిలో
கிலோ 2 கடி எல்லாம் க்ளீன் பண்ணி நல்லா இது பண்ணி கொடுக்குறேன், பிரச்சனை இல்லை.
క్లీన్ పని ఎలా కొడుకుమా.
ஓகே ஓகே, நல்லா க்ளீன் பண்ணி தரேன்.
நம்ம సబ్స్క్రైబర్ ఎవరన్నా ఉందా కొంచెం కమ్మి கொடுங்க.
ஓகே, க்ளீன் பண்ணி தரேன். ஓகே, പിന്നെ ചെമ്പല്ലി, அது செம்பல்லி, அது செம்பல்லி.
అది చెంబలే.
செம்பல்லி அது கிலோ 2.5 கடி இருக்கு. டிஸ்கவுண்ட் பண்ண 2 கடி.
కిలో 2.5 కేడి. అన్నా ఇది இந்த மீன் பேர் என்ன?
அது வவ்வால் பாறை, வவ்வால் பாறை.
ஓவல்பரா.
வவ்வால் பாறை.
கொஞ்சம் மேலே எடுக்க பார்க்குமா.
இது நல்ல டேஸ்ட் உள்ள மீன், நல்ல சூப்பர் இருக்கும், நல்ல டேஸ்ட்டாக இருக்கும், சூப்பர் நல்ல டேஸ்ட்டாக இருக்கும்.
நல்லா டேஸ்ட்டாக இருக்குமா? இது எவ்வளோ கிலோ?
இது கிலோ 1.5 கடி தான்.
1.5 கேடி. இது என்ன
டிஸ்கவுண்ட் பண்ணி தருவேன், அதில் க்ளீன் பண்ணி தருவார்.
இது என்ன மேட் இன் குவைட்டா எப்படி இதா இந்த மீன்?
க்ளீன் பண்ணி இது தூக்கம் பண்ணி எவ்வளோ கேஜி இருக்குது அவ்வளோ பண்ணி கொடுத்துறேன்.
தூக்கம் எவ்வளோ கேஜி இருக்கோ அவ்வளோ பண்ணி கொடுக்குமா?
அவ்வளோ பண்ணி கொடுக்குறேன்.
இது எந்த ஊர் இது? இந்த மீன் எல்லாம் குவைத்தி தான்.
அது குவைத், எல்லாம் குவைத்து, எல்லாம் குவைத்து, எல்லாம் பட்சம், எல்லாம் குவைத்து, குவைத்தியா குவைத்து, எல்லாம் குவைத் மீன் நல்ல சூப்பர்.
இந்த மீன் எல்லாம் பார்த்ததெல்லாம் குவைத்தி தானா? எல்லாம் குவைத்தி மீன். எல்லாம் ஃப்ரெஷ்ஷாக கிடைக்குமா?
ஃபஸ்ட்டு எல்லாம் இங்கே உள்ளதா ஃபஸ்ட்டு. இந்த இது பாறை மீன்.
பாறை மீன்.
பாறை, தேங்காய் பாறை சொல்ல சூப்பர் மீன். இது இல்லை முள் இல்லை, ஒரே முள்ளு தான்.
இதுக்கு உள்ள முள்ளு கில்லு ஒரே முள்ளு தான்.
ஒரே முள்ளு தான், முள்ளு ஒன்றும் இல்லை. சூப்பர் மீன். இது ரேட்டு 1.75, 1.75, 2 கடி இருக்கு, 1.75.
இது 1.75. 1.75.
நல்ல சூப்பர் தேங்காய் பாறை, தேங்காய் பாறை நல்ல சூப்பராக இருக்கும். நல்லா க்ளீன் பண்ணி எல்லாம் கட்டு பண்ணி எல்லாம் க்ளீன் பண்ணி கொடுப்பாரு, ஒன்றும் பிரச்சனை இல்லை. எல்லாம் டிஸ்கவுண்ட் பண்ணி தரேன், பிரச்சனை எல்லாம் டிஸ்கவுண்ட் பண்ணி தரேன். கடை நம்பர் 70.
கடை நம்பர் வந்து 70.
70, அதான் கடை நம்பர் பாரு, 70 நம்பர். ஓகே, எல்லாம் டிஸ்கவுண்ட் பண்ணி தரேன். പിന്നെ இறால் இருக்கு, இறால் இருக்கு, நண்டு இருக்கு, நண்டு இருக்கு, இறால் இருக்கு, கறி கறி நண்டு இருக்கு, இறால் இருக்கு.
நன்றி.
പിന്നെ நல்ல சின்ன சின்ன மீனெல்லாம் இருக்கு பாரு. ஏது மீன் வேணும் தர. இது வாங்கடா, ஐலா, இது ஐலா.
ஐலா ஐலா எல்லாம் டிஸ்கவுண்ட் பண்ணி.
ஐலா மீன் ஏது மீன் வேணும் தர, எல்லாம் டிஸ்கவுண்ட் பண்ணி தரேன். ஓகே, எல்லாம் க்ளீன் பண்ணி தரேன்.
ఇది వచ్చేసి షాప్ నెంబర్ వచ్చేసి 70 అనమాట.
நண்டு இருக்கு.
ఇవి ఇక్కడ చూస్తున్న చేపలన్నీ కువైటియే, కువైట్లో దొరికే చేపలే అనమాట. మన అన్న ఏం చేస్తాడంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి డిస్కౌంట్లలో ఇస్తానని చెప్తున్నాడు. అంతా క్లీన్ చేసేసి మొత్తం వాళ్ళే క్లీన్ చేసేసి ఇస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇక్కడ చేపలు తీసుకొని ఇటు పక్కనే ఒక రెస్టారెంట్ ఉన్నది. రెస్టారెంట్లో మనకు వండిస్తారు వాళ్ళు. ఒక గంట టైం పెట్టుకుంటే కన్నా వాళ్ళే వండేసి ఇస్తారనమాట. ఇవన్నీ కువైట్. ఈ అన్న వచ్చేసి కేరళ వాళ్ళది. ఇది షాప్ వచ్చేసి కేరళ వాళ్ళది అనమాట.
చూడండి, ఇవన్నీ వచ్చేసి కువైట్ కొన్ని 2 దినార్లు 3 దినార్ల కాడ నుంచి ఉన్నాయి అనమాట. చాలా తక్కువ ధరలలో అనమాట ఇవన్నీ చేపలు. చూడండి, అమూరు చేప అంట ఇది.
അമൂർ അമൂർ ഇതാ ഇത് അമൂർ അമൂർ അമൂർ.
ఇప్పుడు మనం చేపలు కొనుక్కుంటాం కదా, మనం ఇంటి దగ్గరికి వెళ్ళి వండుకోలేము, ఇక్కడనే వండుకోవచ్చు అనమాట. వాళ్ళు కేజీకి వచ్చేసి హాఫ్ కేజీ అలా తీసుకుంటారు. అది రెస్టారెంట్ ఎక్కడ ఉండదు ఇక్కడ చూపిస్తా చూడండి. మనం ఈ చేపలు ఏ చేపలు తీసుకున్నా కానీ కట్ చేపించుకొని ఇక్కడనే వండుకోవచ్చు అనమాట. ఈ హోటల్ ఉన్నాయి కదా, ఈ హోటల్ గురించి చూపిస్తా ఉండండి. ఇది వచ్చేసి ఇక్కడ బోర్డులో ఉన్నది కదా, ఇక్కడ బోర్డులో మనకి ఏ విధంగా కావాల్సింటే ఆ విధంగా చేసిస్తారనమాట. ఇక్కడనే చేసిస్తారు, ఒక గంట టైం పెట్టుకొని మనకు చేసిస్తారనమాట చేపలు. ఇక్కడనే కొనుక్కొని ఇక్కడనే వండుకొని ఇక్కడే తినేయచ్చు. చాలా బాగున్నది కదా. మీరు ఇంతకుముందు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేసింటే కామెంట్ చేయండి. ఇప్పుడు వాళ్ళు పోతున్నారు కదా, వాళ్ళు వచ్చేసి చేపలు పట్టుకోవడానికి వెళ్తారు. అంటే ఇప్పుడు వీళ్ళు వీకెండ్ కాబట్టి సెలవులు కాబట్టి అలా తిరిగేసి పట్టుకొని వస్తారు. చేపలు పట్టుకొని వచ్చి వాళ్ళు ఏం అమ్మరు, ఓన్లీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళను ఫ్రెండ్స్కు. మనం ఇంటి దగ్గర ఎట్లా చేపలు పట్టుకుని వెళ్తామో అట్లా వెళ్తారు అనమాట.
ఇది వచ్చేసి మనకు బయట వస్తే ఇలా ఉంటుంది వ్యూ. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డైనింగ్ ఉండాది. ఇక్కడే వండుకొని తినొచ్చు అనమాట. అది కనపడేది, ఎదురు కనపడేది లైట్ హౌస్ అంటారు. ఈ షిప్పులన్నీ ఓన్గా ఎవరికైనా ఉంటాయి కదా, వాళ్ళ కోసం ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేసు. సముద్రం చూడండి ఎలా బాగున్నదో, చాలా బాగున్నది కదా. అక్కడ ముందర వచ్చేసి పుల్లల్లాగా ఉన్నాయి కదా, అవి వచ్చేసి వాటర్ లెవెల్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఈరోజు సెలవైందన చాలా మంది వచ్చి ఉన్నారు. ఫోటోలు తీసుకోవడము, తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్తో మీట్ అవ్వడము అన్నీ ఉన్నారన్నమాట. ఎంతమంది జనాలు వచ్చారంటే అంతమంది జనాలు వచ్చారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.